ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోటకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతరమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
ఇరవై ఒకటిలో మా శ్రీకుంఠంలో ఉండే పెరుమాళ్ళకు ఏం చేసి మంగళాశాసనం చేశారు. చాలా కార్యక్రమాలు మాకు బాగా సంతృప్తినిచ్చాయి. ఈరోజు కూడా ఇక్కడికి రావడం చాలా విశేషం. వారి అనుమతితోనే ఈరోజు ఇక్కడ చేసుకోవాలని సంకల్పం కలిగింది. మొన్న కార్యక్రమంలో రామానుజుల జయంతి రోజున వారు హైదరాబాద్కు వేయించేసినప్పుడు వారితో విన్నపం చేసుకున్నాం, ఇలా వస్తున్నామని అంటే తప్పనిసరిగా వేయించేయండి అని చెప్పేసి వారు అనుగ్రహం చెప్పారు. ఈ పూట మనకు మంగళాశాసనం అందించవలసిందిగా వారిని ప్రార్థన చేస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ.
తేజః శ్రీరంగేశయమాశ్రయే. చింతామణి వివోద్ధ్వాంసముత్సంగేశర భట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంక సుతశ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శత నామావళి, అది ఒక అష్టోత్తర శతం పారాయణం చేసేలాగా ఒక భాగ్యం అద్భుతంగా జరిగింది. నూట ఎనిమిది దివ్యదేశాల్లో మొదలైన దివ్యదేశం శ్రీరంగ దివ్యదేశం. శ్రీరంగ దివ్యదేశంలో నూట ఎనిమిది దివ్యదేశాలు మనకి కనిపిస్తున్నాయి. నూట ఎనిమిది దివ్యదేశాలు కనిపించే శ్రీరంగ దివ్యదేశంలో నూట ఎనిమిది సారి ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరం చాలా అద్భుతంగా పారాయణం జరిగింది. శ్రీరంగం అని పేరు. శ్రీ అంటే మహాలక్ష్మి. శ్రీ என்று పెరియ పిరాట్టియాருக்கு తిరునామం ఇదే అని మనకి షడలోకాచార్యర్ ముముక్షుపడిలో అనుగ్రహిస్తున్నారు. ఎట్లా ఆ ఇది భగవతో నారాయణస్య ప్రథమాభిధానం అని మనకి ప్రమాణాలు చెప్తున్నాయో అట్లా శ్రీహి అనేది అమ్మవారి యొక్క ప్రధానమైన ప్రథమమైన తిరునామం. అమ్మవారికి ఫస్ట్ తిరునామం ఇది అని అడిగితే మనం మర్చిపోకుండా ఇది చెప్పేదానికి అవుతుంది శ్రీహి. అందుకోసమే సాంప్రదాయంలో ప్రారంభించేటప్పుడు శ్రీహి అని పెట్టి ప్రారంభిస్తారు. శ్రీయపతియాయ్ అవాప్త సమస్త కామనాయ్ అఖిలహేయ ప్రత్యనీకనాయ్ కళ్యాణైకదాననాయ్ శ్వేతర సమస్త వస్తు విలక్షణనాయ్ అని గ్రంథంలో కూడా ఇలా పెడుతుంది. దానికి ఏ కారణం చెప్తున్నారంటే శ్రీయపతి అనేది మంగళకరమైన ప్రారంభం. ఏ కార్యం ప్రారంభం చేసేటప్పుడు కూడా మంగళంగా ప్రారంభించాలి ఆ కార్యం. శ్రీరంగ క్షేత్రములో మంగళం ఎక్కడి నుంచి అంటే మంగళం మంగళానాంచ దైవతం దేవతానాంచ అని భగవాన్ గురించి చెప్తారు. మంగళానాంచ మంగళం ఎవరు? సాక్షాత్ పరమాత్మ అంటారు. అలా కాదండి, శ్రీరంగంలో మంగళం ఇచ్చే భగవానికి మంగళం ఇచ్చేవాడు సాక్షాత్ పరమాత్మ, సాక్షాత్ శ్రీరంగనాచియార్.
ఎట్లా అది మనకి అలా చెప్పేదానికి అవుతుంది అంటే, శ్రీరంగ క్షేత్రమే ఎవరిది అని చెప్పేటప్పుడు రంగనాథుడిది కాదు. ఎవరిది అంటే శ్రీ క్షేత్రం రంగక్షేత్రం అంటే శ్రీ అయిన మహాలక్ష్మికి బాధ్యపడిన క్షేత్రం శ్రీరంగ క్షేత్రం. పెరియవాచాన్ పిళ్ళై పెరియ తిరుమొళి తిరుమంగయాళ్వార్ వాళ్ళ యొక్క దివ్య ప్రబంధంలో వ్యాఖ్యానంలో రాస్తున్నారు. ఊరుం ఇవర్ పేరా ఇవళ్ పేరా ఇచ్చిరే అట్లా రాస్తున్నారు. ఊరుం ఇవళ్ పేర్ అంటే ఈ ఊరికి కూడా అమ్మవారి యొక్క తిరునామమే. ఈ ఊరు కూడా ఎవరిది బాధ్యత అంటే అమ్మవారిది అంటున్నారు. రంగం రంగం అంటే రకరకాలుగా అర్థం చెప్పేదానికి అవుతుంది. రంగం అంటే ఒక వేదిక. శ్రీరంగ క్షేత్రం ఒక వేదిక లాగా ఉండేది. కింద దిగిపోయి మీరు కావేరీలో స్నానం చేయాలి, పైన నుంచి కింద దిగిపోవాలి. అక్కడ ఒక పెద్దదైన ఒక వేదిక. వేదిక ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఏమో మంచి విషయాలు చెప్పేదానికి, పాట పాడేదానికి, ఆట ఆడేదానికి అలా చెప్తారు కదా. ఇప్పుడు శ్రీరంగ క్షేత్రం రంగం అనే ఈ వేదిక ఎందుకు ఉపయోగపడుతుందంటే అమ్మవారు నర్తనం చేసేదానికి ఉపయోగపడుతుందా, దానికోసమే శ్రీ రంగం అని పేరు చెప్తున్నారు. అద్భుతంగా మన సాంప్రదాయంలో పెరుమాళ్ళు దాటి అమ్మవారికి వైభవం ఎక్కువ. అమ్మవారి యొక్క సంబంధం లేకుండా ఉండే భగవాన్ మనకి త్యాజ్యం అంటున్నారు. తిరువిల్లా దేవరై తేరేన్మిన్ దేవు అని ఆళ్వార్ యొక్క తిరువాకు. తిరువుడై మన్నరై కాణిల్ తిరుమాలై కండేలే ఎన్నుం, ఇది నమ్మాళ్వారు తిరువాకు. ముందుగా చెప్పేది తిరుమంగై ఆళ్వార్. ఇప్పుడు ఒక్కొక్క ఆళ్వారు చెప్పే ప్రకారం మనం చూసేటప్పుడు భగవాన్ అనేవాడు బ్రహ్మచారిగా నారాయణుడుగా ఉండేటప్పుడు వాళ్ళకు ఉత్కర్షమైన స్థానం లేదు ఇక్కడ. ఎప్పుడండి భగవానికి ఉత్కృష్టతమైన స్థానం వచ్చేది అనేటప్పుడు సాక్షాత్ లక్ష్మీపతిగా ఉండేటప్పుడు. అందుకోసమే మన పెద్దవాళ్ళు చెప్పేటప్పుడు విష్ణు పత్ని అని అమ్మవారికి చెప్తుంది, భగవానికి చెప్పేటప్పుడు లక్ష్మీపతి అంటుంది. ఎప్పుడు సాక్షాత్ ఇద్దరికి ఒక సంబంధం అనేది మన పెద్దవాళ్ళు చూపించారు అద్భుతంగా. విష్ణోర్ అనపాయిని, ఒక క్షణం భగవాను విడిచిపెట్టకుండా ఉండేది అమ్మవారి యొక్క వైభవం అని తెలియజేస్తున్నారు. అమ్మవారు లేకుండా పోతే భగవానికి ఏమన్నా వైభవం ఉంటుందా అంటే లేదు అంటున్నారు. దీనికి ఎంతో పెరుగుతుంది అని మాట. చాలా అద్భుతంగా ఇక్కడ ఎందుకు ఇప్పుడు ఒక విషయం చేసేటప్పుడు ఎక్కడ చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం, ఎవరు చేస్తున్నారు, ఇలాగా మనం ఆలోచిస్తే దాంట్లో ఉండే బలం ఎక్కువ. ఇప్పుడు సాక్షాత్ శ్రీరంగనాచ్యార్ మహాలక్ష్మి యొక్క క్షేత్రం శ్రీరంగంలో ఇది అమ్మవారి యొక్క లక్ష్మీ అష్టోత్తరం జరిగేదంటే ఎంత వైభవం దీనికి. ఇప్పుడే నూట ఎనిమిది పూర్తి అయింది ఇక్కడ అద్భుతంగా. ఒక శ్రీరంగ క్షేత్రంలో బిల్వ నిలయాం లక్ష్మీం క్షీరసముద్ర రాజతనయాం, తర్వాత ఏమొస్తుంది శ్రీరంగ ధామేశ్వరి. అలాగా శ్రీరంగ క్షేత్రంలో జరిగే వైభవం.
ఎవరు అధ్యక్షంగా చేస్తున్నారు? అక్కడ విజయలక్ష్మి అమ్మవారి గుడి యొక్క ప్రధాన అర్చక స్వాములు ఇక్కడ నిర్వహిస్తున్నారు ఈ కార్యాల. ఆశ్చర్యం. ఎవరు అమ్మవారి దగ్గర అంత ప్రేమంగా ఆ కైంకర్యాలు అద్భుతంగా చేస్తున్నారు, వాడు ఇక్కడ వచ్చి శ్రీరంగ క్షేత్రంలో ఈ మొదలుపెట్టి ఈ కైంకర్యం జరగవల అని వాళ్ళతోటే చాలా మంచి శ్రీ వైష్ణవుడు ఒక పెద్ద ఆచార్య స్వామికి శిష్యులైన భాగవతోత్తములు కలిసి ఒక క్షేత్రంలో శ్రీరంగ క్షేత్రంలో వేంచేసి మనం చేసేటప్పుడు శ్రీరంగ క్షేత్రంలో చేసే ఒక ఒక కార్యం దానం, తపస్సు, యజ్ఞం, దీనికి ఎక్కడో ఊర్లో చేసేదానికి ఇంటూ why times ఫలం ఇక్కడ శ్రీరంగం ఒక్క why times పెద్దది శ్రీరంగ క్షేత్రంలో మనం చేసేది. అట్లా అంటే శ్రీరంగంలో ఒక రూపాయి ఇచ్చేది అనేది దానం, బయట ఉండే ఒక ఊర్లో ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చేదానికి సమానం అని మన పెద్దవాళ్ళు మనకి తెలియజేస్తున్నారు. అద్భుతంగా చంద్రపుష్కరుని తీరంలో చేసే ఒక అద్భుతమైన ఒక విషయం జరిగింది ఇక్కడ. శ్రీరంగనాచార్య శ్రీరంగనాథుల అద్భుతమైన కటాక్షం ఎప్పుడు పెరగవల పూర్తిగా ఇంకా ఇంకా వర్షం. అది ఇప్పుడు మనకి ఇంకో ఒక పెద్ద భాగ్యం. రంగనాథ గుడిలో అయితే రంగనాథ క్షేత్రం మాత్రమే, ఇక్కడ స్వ ఆచార్య తిరుమాళిగా జరిగింది అద్భుతంగా, జీయర్ మఠంలో జరిగింది. అక్కడ శ్రీరంగ క్షేత్రంలో అక్కడ లోపల గుడిలో జరిగేటప్పుడు ఏమి ఏమి హాయిగా ఉండేదానికి అవుతుందా ఇలాగా? ఇక్కడైనా ఇదన్నీ హాయిగా అయిపోతుంది మరి. ఇప్పుడు ఈ మనకి శరీరంలో తపస్సు ఎట్లా చేయాలని స్వామి కొంత ఏసీగా పెట్టి ఏసీ పెట్టి స్నానం చేస్తే బాగుంటుంది. అలా అయిపోయింది కాలంలో కూడా. ఇప్పుడు ముందుగా ఏమో ఋషులు చేసేలాగా మనం చేసేదానికి ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఒంటరి రెండు మణి అయితే స్వామి ఎప్పుడు భోజనం అయితే అవుతుందా? అది ఎందుకు ముందుగా మనం ఇది తాంబాలు రెడీ చేసుకోండి, తర్వాత ఈ స్వామి వారు చెప్తే ఏమైపోతుంది, అక్కడ రెడీ ఉంది కదా భోజనాలు అక్కడ అని. ఇప్పుడు కాలం అలా ప్రకృతిలో మనం కలియుగంలో ఉండేటప్పుడు ఈ శరీరం అలా అయిపోయింది, తగ్గిపోయింది మనకి. సో పెరుమాళ్ మీకోసం చాలా అద్భుతంగా మన రంగాచార్య స్వామి వారి ద్వారంగా ఆశ్చర్యంగా ధర్మపత్ని సహితంగా వచ్చి కుటుంబ సమేతంగా వాళ్ళ ఆ తిరుత్తాయార్, సాంప్రదాయంగా చెప్పేటప్పుడు తిరుత్తాయార్ అంటే ఆశ్చర్యంగా వాళ్ళ తల్లిగారితోటే వాళ్ళ భక్త బృందంతోటే అందరూ వచ్చి ఇక్కడ చేసేది అనేది మనమందరికీ భాగ్యం. శ్రీరంగనాచార్య శ్రీరంగనాథునికి ఆనందకరం. మీరు చేసినది శ్రీరంగనాచార్యకి అద్భుతమైన ముఖోల్లాసమైన ఒక కైంకర్యం. ఈ రోజు మీకు ఈ రోజు చూడవాలి చాలా పెద్ద అద్భుతం. ఈ రోజు ఏక వస అదే అమ్మవారి యొక్క వసంతోత్సవ సాత్తుమరే దినం ఈ రోజే పూర్తి అవుతుంది. మీరు ఇది విని అమ్మవారు పూర్తి చేస్తున్నారు. మనకి ఒకటి అమ్మవారు సంబంధం భృగువారే సతం ధీమాన్ ఇప్పుడు చెప్పారు ఇక్కడ స్వామి ఫలశ్రుతిలా ఉంది కదా అని. అది పెద్ద విషయం కాదు, క్షేత్రం ఉండేది మంచిదే. అది అది దాటి ఇంకొక పెద్ద విషయం ఈ రోజుకు ఈ రోజు రేవతి నక్షత్రం, మన రంగనాథ నక్షత్రం ఇది ఆశ్చర్యంగా.
ఆచార్యులు స్వామివారి.
ఓ అట్లనా, వెరీ గుడ్, మంచిది, అద్భుతం, వారు అద్భుతంగా జరిగింది ఇక్కడ ఆశ్చర్యంగా. రంగనాథుల యొక్క రేవతి అమ్మవారు యొక్క భృగు నక్షత్రం ఇది, అది భృగువారం అనేది కలిసి మనకు వచ్చేది అనేది దివ్య దంపతులు కలిసి వచ్చే అలాగా పరమ భాగ్యం చాలా అద్భుతంగా జరిగింది మీరు చేసే ఒక కైంకర్యం. ఇంకా ఇంకా ఈ కైంకర్యం పెరుగువల పూర్తిగా అందరికీ శ్రీరంగనాచార్య శ్రీరంగనాథుల యొక్క కృప పూర్తిగా రావాలి. సంప్రదాయంలో ఉండే జ్ఞానం.